విభిన్న రంగాలలో ప్రజలకు సేవలందించిన సేవామూర్తులకు బుధవారం రాజమండ్రి సభా వేదికలో జరిగిన గోదావరి ఉత్సవ్ 2025తో పేరుతో పాన్ ఇండియా సొసైటీ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో kakinadaకు చెందిన సేవారత్న అనపాల ఆంజనేయరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ గజల్ శ్రీనివాస్, తూర్పు పశ్చిమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, కతిమండ ప్రతాప్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక చేతుల మీదుగా పట్టాభిషేకం చేసి షీల్డ్ మెమోటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణవేత్త, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత చిలుకూరి శ్రీనివాసరావు, పిఠాపురం మహాసంస్థానం రాజవంశీకులు రాజారావు వెంకట మహిపతి, రామరత్నారావు బహదూర్, రాష్ట్ర Padmashali development corporation director Matyeti Shiva Satyaprasad, Swarnandhra వృద్ధాశ్రమం ఫౌండర్ గుబ్బల రాంబాబు, శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ convener Kolli Ramavathi, Aditya degree college మహిళా విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. విభిన్న రంగాలలో ప్రజలకు సేవలందించిన సేవామూర్తులకు బుధవారం రాజమండ్రి సభా వేదికలో జరిగిన గోదావరి ఉత్సవ్ 2025తో పేరుతో పాన్ ఇండియా సొసైటీ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో kakinadaకు చెందిన సేవారత్న అనపాల ఆంజనేయరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ గజల్ శ్రీనివాస్, తూర్పు పశ్చిమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, కతిమండ ప్రతాప్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక చేతుల మీదుగా పట్టాభిషేకం చేసి షీల్డ్ మెమోటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణవేత్త, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత చిలుకూరి శ్రీనివాసరావు, పిఠాపురం మహాసంస్థానం రాజవంశీకులు రాజారావు వెంకట మహిపతి, రామరత్నారావు బహదూర్, రాష్ట్ర Padmashali development corporation director Matyeti Shiva Satyaprasad, Swarnandhra వృద్ధాశ్రమం ఫౌండర్ గుబ్బల రాంబాబు, శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ convener Kolli Ramavathi, Aditya degree college మహిళా విద్యార్థులు తదితరులు.